Welcome to 9kms news TV. ఘనంగా megastar చిరంజీవి జన్మదిన వేడుకలు. పద్మ విభూషణ్ శ్రీ megastar చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా అఖిల భారత మరియు telangana రాష్ట్ర చిరంజీవి యువత పిలుపు మేరకు ఉమ్మడి జిల్లా చిరంజీవి ఫాన్స్ నాయకులు వోడ్నాల రాజు ఆధ్వర్యంలో మనోవికాస్ మానసిక వికలాంగుల పాఠశాల, కరీంనగర్లో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలో ముఖ్య అతిథిగా telangana రాష్ట్ర చిరంజీవి యువత అధ్యక్షులు శ్రీ వేల్పుల వెంకటేష్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా చిరంజీవి యువత అధ్యక్షులు శ్రీ కోడూరి హరికృష్ణ గౌడ్, కరీంనగర్ 9వ డివిజన్ కార్పొరేటర్ శ్రీ జంగిలి ఐలందర్ యాదవ్ పాల్గొన్నారు.
నమస్కారం అండి. మాది మనోవికాస్ మానసిక వికలాంగుల పాఠశాల, కరీంనగర్. నేను ఈ స్కూల్లో ప్రిన్సిపాల్గా చేస్తున్నాను. నా పేరు ఉమారాణి. మా స్కూలు 1988లో ఎస్టాబ్లిష్ అయింది. ఇది ఇన్ని రోజులు రెంట్కు ఉండేది. 2011లో మేము ఈ స్కూలు అన్ని డోనర్స్ ద్వారా, అందరి డోనర్స్ ద్వారా మేము ఈ బిల్డింగ్ నిర్మించుకున్నాము. అప్పటి నుండి ఇక్కడ మేము స్కూల్లో ఉంటున్నాము 2011 నుండి. మా స్కూల్లో ఇదివరకు మిడ్ డే మీల్స్ లేదు. అందరి సహకారంతో మేము ఈ మిడ్ డే మీల్స్ స్టార్ట్ చేశాము. ఇది 6 నెలల నుండి అందరి మంచి డోనర్స్ ద్వారా ఇది చాలా బాగా జరుగుతున్నది. ఈ మానసిక వికలాంగులకి ఏంటంటే కొన్ని అవసరాలకి మాకు మా స్కూల్కి కొన్ని అవసరాలు ఉన్నాయి. అవి మీరు నెరవేరు.
మళ్ళీ కంటిన్యూ చేస్తాం.
కంటిన్యూ కొద్దిగా దగ్గర. అందరికీ నమస్కారం. ఈరోజు కరీంనగర్ నగరంలో మనోవికాస్ పాఠశాలలో మనోవైకల్యంతో జన్మించిన పిల్లల సమక్షంలో ఈరోజు చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకలు చేయడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే కల్లా కపటం తెలియని ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు, అంటే వాళ్ళకు మానసికంగా స్ట్రాంగ్ ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే డ్యాన్స్లో చూసాము, అన్నింటిలో చూసాము, చాలా ఉన్నారు. వీరికి అంటే ఈ నేల నుంచి 88 నుంచి వీళ్ళు ఎంతో వ్యయ ప్రయాసాలు కోరుస్తూ, అంటే అద్దెల భవనం నుంచి ఈరోజు సొంత భవనంలోకి వచ్చినా కూడా వారికి చాలీ చాలనంత వేతనాలతో కానీ, చాలీ చాలనంత ఖర్చులతో కానీ దీన్ని నెట్టకొస్తున్న మేడం ఉమారాణి కానీ వారి బృందానికి కానీ మా telangana చిరంజీవి పక్షాన మేము ఒక చేసేది ఏంటంటే ఈ విషయం చిరంజీవి గారి దృష్టికి తీసుకెళ్తాం. మాతోటి అయినంత వరకు మేము దీన్ని ఏదో రకంగా సహాయ సహకారం చేసే విధంగా మేము ముందుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంత మంచి ఈ విద్యార్థులకు సేవ చేస్తున్న ఉపాధ్యాయులకు మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు ఎంతో ఓపికతోటి వీరికి ఎంత అల్లరి చేసినా సుధా వాళ్ళను మానసికంగా ఇబ్బంది పడకుండా వాళ్ళను మంచిగా చూసుకుంటున్న మీకు మనస్ఫూర్తిగా మా చిరంజీవి పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Welcome to 9kms news TV. నడుచుకుంటూ మక్కా హజ్ యాత్రకు బయలుదేరిన మహమ్మద్.